ఎస్సీ వర్గీకరణ మీరు చూసిన నేను న్యూస్
Judgment 565 pages judgement ఉంది. అంటే కొన్ని ఇంపార్టెంట్ ప్యాసేజెస్ అని చదివినాను. అసలు నిన్ననే రాత్రి డౌన్లోడ్ చేసేటప్పటికే చాలా టైం అయిందనమాట. అది నిన్న 5:36 ప్రాంతాల్లో అప్లోడ్ చేశారు. అవంతా ప్రింట్అవుట్ తీసుకొని చూసి అది ఇది. బట్ చాలా హిస్టారిక్ జడ్జ్మెంట్ ఒక రకంగా. అంటే షెడ్యూల్డ్ కులాల వాళ్ళకి, తరగతుల వాళ్ళకి విభజన అవసరము. ఇదంతా ఒక హోమోజీనస్ గ్రూప్ కాదు. అంటే ఎస్సీస్ అనగానే అందరూ నిమగ్నమై ఉన్నారని కాదు, ఎస్సీస్లో కూడా కొన్ని తరగతుల వాళ్ళకి షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి reservation ఫలితాలు అందట్లేదు. ఓన్లీ పై పైన ఉన్నటువంటి వాళ్ళు, కొంత ఆర్థికంగా కొంత చదువుకొని బాగుపడ్డ వాళ్ళకే ఈ reservation ఫలితాలు వస్తున్నాయి. అందరికీ reservation ఫలితాలు అందాలని అన్నప్పుడు ఈ కులాలను వాళ్ళ జనాభా ప్రాతిపదికన క్లాసిఫై చేసేసి అభివృద్ధి ఫలాలు కానీ సంక్షేమ పథకాలు కానీ చేయొచ్చు.
ఎన్ని మొత్తం ఎన్ని విభాగాలు చేస్తారు?
అంటే ఎన్ని అంటే వాళ్ళలో ఉన్న తెగలను బట్టి ఒక 5-6 తెగలు, 4 తెగలు, అట్లా వాళ్ళలో ఉన్న విభాగాలను బట్టి.
ఎన్ని?
ఇప్పుడు ఎస్టీస్ ఉన్నారు, లంబాడాస్ ఉంటారు, ఆదివాసీలు ఉంటారు, గోండులు ఉంటారు, ఇట్లా రకరకాల వాళ్ళు ఉన్నారు కదా.
అవును.
అటనే సంచార జాతులను క్లాసిఫికేషన్ అంటే ఏదైనా ఒక అభివృద్ధి ఫలాలు నిమ్న జాతులకు అందాలి, అంటే వెనుకబడిన తరగతులకు చెందాలా అని అన్నప్పుడు ఆ అభివృద్ధి ఫలాలను ప్లస్ ఆ సంక్షేమ పథకాలను సక్రమంగా వినియోగించడానికి అనుకూలంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు విభజన చేసేటువంటి అధికారం ఉంది, వాళ్ళు చెయ్యొచ్చు అనేటువంటిది. ఏ వర్గానికి కూడా మొత్తం సంక్షేమ ఫలితాలు మాకే అందాలా, మొత్తం అభివృద్ధి మాకే జరగాలని చెప్పే హక్కు లేదు అన్నట్టుగా వాళ్ళు తీర్పు రాశారనమాట.
అయితే మీరు చాలా రోజుల నుంచి మాదిగలకు అన్యాయం జరుగుతుంది తెలంగాణలో రాజకీయంగా మీరు కొట్లాడిర్రు.
కరెక్ట్.
కానీ ఇప్పుడు విద్యా వైద్యంలో, ఇది విద్యా ఉద్యోగంలో సార్, విద్యా ఉద్యోగంలో మాత్రం ఇప్పుడు ఇది ఏమైనా కొంచెం అడ్వాంటేజ్ ఉంటుందా?
పెను మార్పులు తీసుకొస్తుంది ఒకవేళ నిజంగా కనుక వాళ్ళు అంటే చిత్తశుద్ధితోని. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసికల్లీ ఇప్పుడే కాదు, నన్ను నా విద్యార్థి దశ నుంచి కొంత మాదిగల పక్షపాతిని మొదటి నుంచి కూడా. అంటే నా రూమ్మేట్ ఉండేవాడు, అది ఇట్లా రకరకాలుగా ఉన్నాయి కదా, అదంతా నా బ్యాక్గ్రౌండ్ సంబంధించిన వ్యక్తిగతమైన విషయం. అయితే మొదటి నుంచి నేను గమనించేది ఏంటంటే ఇప్పుడు మాల మాదిగల మధ్య కనుక మనం వ్యత్యాసం చూస్తే మాలల్లో కూడా ఎడ్యుకేషన్ ఎక్కువ ఉంది, తర్వాత ఆర్థికంగా కొంత ఉన్నత స్థితికి వచ్చినారు, తర్వాత ఈ రిజర్వేషన్ల యొక్క ఫలితం అంటే ఇప్పుడు ఎక్కువ ఎస్సీ reservation సీట్స్ ఉంటాయి ఇప్పుడు మనకు లా కాలేజీలో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, మెడిసిన్స్లో కానీ, మిగతా చోట్లలో కూడా మాల వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, మాదిగల సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. మైనారిటీ ఒక 2-3 సీట్లు కూడా వాళ్ళకు వస్తే ఎక్కువ, వాళ్ళు చాలా తక్కువ ఉండేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళని అబ్జర్వ్ చేసేది. ఈవెన్ విత్ ఇన్ the మాల మాదిగలకు కూడా మాదిగలను కొద్దిగా చిన్న చూపే చూస్తారు. ఇప్పుడు నా మిత్రుడు ఒకసారి సుఖ రామ్ నర్సయ్యతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. చేసుకుంటే ఆయనను కూడా అన్నారట, ఏమ్రా నీవు అంత మాల అమ్మాయిని పెళ్లి చేసుకునేంత స్థాయి అనేది. అంటే ఈవెన్ విప్లవ రాజకీయాలు చేస్తున్న వాళ్ళు కూడా, రెవల్యూషనరీ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యత్యాసం ఉంది అని మా బ్రదర్ చెప్పినాడు. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఈ విభజన అంటూ జరిగితే అంటే ఎవరి జనాభా ఎంత ఉంది, వాళ్ళకి ఎంత అభివృద్ధి ఫలాలు చెందాలి, సంక్షేమ పథకాలు చెందాలి. ఇప్పుడు 100 ఒక వ్యవస్థలో 100 ఫలితాలు ఇవ్వాలనుకున్నప్పుడు ఒక 100 సీట్లు ఉన్నాయి, అవి ఇవ్వాలనుకున్నప్పుడు ఒక్క మాలలకే 100 సీట్లు ఇచ్చే బదులు అందులో మాలలకు కొన్ని, మాదిగలకు కొన్ని, ఇతరత్ర వర్గాలు ఉన్నారు వాళ్ళ దాంట్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళ జనాభా ప్రాతిపదిక కనుక తెలిస్తే. అంటే ఇది ఏది ఏమైనా కానీ డాటా బేసిస్ మీదనే. అంటే ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక వీళ్ళ విభజన ప్రక్రియ చేయాలని అనుకుంటే వాళ్ళ ఓన్ మెకానిజంలో, ఇవి కేంద్రం నుంచి వచ్చే డాటా మీద ఆధారపడడానికి వీల్లేదు. ఆ రాష్ట్ర ప్రభుత్వమే ఈ రకమైనటువంటి సంక్షేమ పథకాల కోసమని, అభివృద్ధి ఫలాల కోసమని సెన్సెస్ జరపాల్సి వస్తుంది అనమాట. జనాభా జనగణన చేసేసి వాళ్ళ దాంట్లో ఎంతమంది ఉన్నారో ఇదమిద్దంగా తేల్చి ఆయా రకాలుగా వాళ్ళకి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ ఒంటెద్దు పోకడలు ఉండవు. ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు మొత్తం 5 సీట్లు 5 సీట్లు మాలలకి ఇచ్చినాడు revanth reddy గారు. మళ్ళీ నిన్ననేమో చాలా మొసలి కన్నురు గార్చినారు. ఓ ఇక ఇప్పటి నుంచే ఈ క్షణం నుంచే మాదిగలకు reservation ఫలితం మేము అందజేస్తున్నాం అది ఇది అన్నాడు. అంటే రాజకీయంగా అణగదొక్కి ఓ బళ్ళోనో గుళ్ళోనో ఒక చోట సీట్ ఇస్తే అది నిజమైన అభివృద్ధికి దారి తీయదు. మాదిగలు అడుగుతుంది ఒక దీని కాదు, అంటే కాలేజీలో సీటో లేకపోతే ఇంకేదేదో సీటు కాదు, వాళ్ళు రాజకీయంగా మా భాగస్వామ్యం మాకు కల్పించండి అని కొట్లాడుతూ ఉన్నారు. సో దాన్ని అంటే మాలలతో అంటే కొద్దిగా వ్యవహారికంగా మాలలు ఏంటంటే ఎవరితోనైనా అడ్జస్ట్ అవుతారు. అంటే పెద్ద నాయకులతోని వాళ్ళు ఎట్లా అంటే అట్లా అడ్జస్ట్ అయ్యి వాళ్ళకి కావాల్సింది వాళ్ళు సాధించుకోగలరు. కానీ మాదిగలలో అంత అంటే ఎడ్యుకేషనల్ లెవెల్స్ లేకపోవడం వల్ల, లౌక్యం తెలియకపోవడం వల్ల, అంత కట్ త్రోట్గా ఉండడం వల్ల, ఏదన్నా ఉంటే మూతి మీద దన్నట్టే మాట్లాడేటువంటి స్వభావం, వాళ్ళు ఖరాఖండితంగా మాట్లాడతారు, నిర్మోహంగా మాట్లాడతారు. సో అట్లాంటి వర్గాలను ఎవరు దగ్గరికి తీయలేదు. అట్లా మాదిగల అభివృద్ధి చాలా కుంటుపడింది రాష్ట్రంలో. సో దీన్ని కనుక మనం నిరోధించాలని అనుకున్నప్పుడు చిత్తశుద్ధితో పనిచేయాలి. నేను అనేది ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారి ప్రకటన మీద నాకు నమ్మకం లేదు. ఏది ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా మేము ఈ రిజర్వేషన్ని వర్తింపజేస్తామని ముఖ్యమంత్రి అన్నమాట అది కేవలం కంటి తుడుపు, పెదవ తుడుపు మాటే.
కాదు, ఇంకా నా జనాభా లెక్కలే తెలియలేదు, ఎవరి జనాభా దీనికి చాలా టైం పడుతుంది. మరి ఎట్లా
అంటే అతను ఏంటంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆనెస్ట్లీ
ఇప్పుడు సైంటిఫిక్గా అయితే వీళ్ళ జనాభా ఎంత ఉంది, వీళ్ళ జనాభా ఎంత ఉంది అని క్లియర్గా చెప్పాలి కదా, మళ్ళీ రేపు రేపు వచ్చిన తేడా రాకుండా.
కరెక్ట్. అంతేకాదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ వేకెన్సీస్ గిన్ని ఉన్నాయి. ఎస్సీ వేకెన్సీస్లో ఎన్ని వేకెన్సీస్ మాలలకు పోయినాయి, ఎన్ని మాలలు అంటే అదే ఎస్సీలో ఉన్న ఇతర కేటగిరీలకు పొందినాయి అనేటువంటి లెక్కలు తీయకుండా డైరెక్ట్గా మాలలకు కొన్ని మాదిగలకు కొన్ని ఇస్తాము అనేటువంటి మాట చాలా అసంబద్ధంగా ఉంది. అసలు ఇప్పుడు లెక్కలు ఎక్కడున్నాయి?
అవును, అది కదా ఇప్పుడు కావాలి.
ఇతర సబ్సెక్షన్స్కి ఎంత పర్సంటేజ్ వాళ్ళు ఆల్రెడీ డెవలప్మెంట్ ప్రాసెస్లో ఉన్నారు, ఎంతమంది లేరు అనేదానికి గణాంకాలు కావాలి కదా. అసలు గణాంకాలే ఇంతవరకు సాధించలేదు.
అసలు ఇంతవరకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కుల జనగణన అని ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్తున్నారో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినారో, దాన్ని నిర్వర్తించడానికే ముఖ్యమంత్రి అయిష్టపడుతున్నాడు. ముందు first of all local bodies elections అన్ని జరుపుతాను నేను, తర్వాత దాని తర్వాతనే మిగతా విషయాలు ఆలోచిస్తాం. కుల జనగణన ఇప్పట్లో జరగదు. ఒకవేళ మనం కుల జనగణన అంటూ చేస్తూ పోతుంటే మన లోకల్ బాడీస్ ఎలక్షన్ జరగవు, కేంద్రం నుంచి వచ్చే నిధులు రావు అనేటువంటి ఒక సాకుతోని ఆయన దాన్నే అటకెక్కించినాడు. మరి ఈ దశ లోపల సడన్గా మాదిగల మీద ఇంత ప్రేమ నటించినాడు అని అంటే అది అప్పటి మందం మాట్లాడిన మాటే అంతేగా, కానీ అది నిజంగా చేస్తాడన్న నమ్మకం నాకైతే లేదు. అది సాధ్యం కాదు కూడా ఆయనకి.
ఇప్పుడు వీళ్ళు విద్య ఉద్యోగం అని తీర్పిచ్చింది కదా సార్ సుప్రీంకోర్టు.
అన్నిట్లలో ప్రతి విషయంలో అభివృద్ధి పథకాలు కానీ ఎక్కడైనా ప్రతి దాంట్లో వీళ్ళ కేటగరైజేషన్ చేసేసి ప్రభుత్వ పరంగా జరిగేటువంటి reservations అన్నీ అన్నిట్లలో ఉంటుంది.
మరి ఇప్పుడు ఈవెన్ ఎమ్మెల్యే ఎంపీలో కూడా
ఇక ఇప్పుడు వాళ్ళ రిజర్వేషన్స్ అంటూ చేసిన తర్వాత ఇక అన్నిట్లలో వాళ్ళు అడుగుతారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు జనగణన ఓన్లీ వీటిలలో ఉద్యోగాలకే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం గణాంకాలు తీసుకున్నాం.
ఇప్పుడు అది తీర్పు అయితే నేను అనుకుంటున్నా విద్యా ఉద్యోగం.
గణాంకాలు తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో మాలల జనాభా గింత, మాదిగల జనాభా గింత, పంబాలోళ్ళ జనాభా గింత, ఇంకా ఇతర సబ్సెక్ట్స్ ఉన్నాయి, అంటే కొన్ని మనకు తెలియనివి, నేత కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారనమాట.
అవును, నేత కానీ.
సో వీళ్ళ జనాభా ఇంత ఉంది అని అన్నప్పుడు సపోజ్ ఒక 5 సీట్లు ఉన్నాయి తెలంగాణలో ఇప్పుడు పార్లమెంట్ సీట్లు. సో అన్ని మాదిగలకి ఇవ్వడం సాధ్యం కాదు. ఎప్పుడైతే ఏమైంది నెంబర్స్ are quite available, మనకు కళ్ళకు కనపడుతున్నప్పుడు, కళ్ళలో కుచ్చేటువంటి డీటెయిల్స్ అవైలబుల్గా ఉన్నప్పుడు అన్నీ ఒకే కుటుంబానికి కానీ ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి కానీ ఇచ్చేటువంటి అవకాశాలు తక్కువైతాయి.
అయితే రేపటి రోజున ఇక ఈ ఉద్యమాలు స్థానిక ఎన్నికల్లో కానీ, కార్పొరేట్ కౌన్సిలర్లో కానీ, ఈవెన్ ఎమ్మెల్యే ఎంపీలో కూడా జరిగే అవకాశం ఉందంటారు.
డెఫినెట్లీ జరుగుతుంది కదా, ఒకటి అంతే కదా.
ఒకటి అయిన తర్వాత ఇంకొకటి.
ఇప్పుడు వాళ్ళ భాగస్వామ్యం ఇప్పుడు ఇట్లనే రేపు బీసీలలో కూడా ఇట్లాంటి ఆలోచన రావచ్చు, ఎస్టీలలో కూడా ఇట్లాంటి ఆలోచన రావచ్చు. ఇప్పుడు బీసీలలో కూడా కొన్ని ఒక 3-4 కమ్యూనిటీస్కే ఎక్కువగా reservation ఫెసిలిటీస్ వస్తున్నాయి. రాజకీయమైనటువంటి పదవులు కేవలం ఒక 3-4 కమ్యూనిటీస్కే వస్తుంది. అతి వెనుకబడినటువంటి అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయి కదా, ఎంబీసీస్, వాళ్ళకి ఏం అవకాశాలు రావట్లేదు. అక్కడిక్కడ అక్కడ ఏదో దొరలు దయతోని ఇస్తే తప్ప, ఫర్ ఎగ్జాంపుల్ రజకులు ఉన్నారు, నాయి బ్రాహ్మిన్స్ ఉన్నారు, ఇంకా ఇతరత్ర కులాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏ అవకాశం దొరకదు. వాళ్ళలో ఎవరో ఒకళ్ళు ఉంటే అక్కడ ముఖ్యమంత్రి గారు ఓహో ఈ కమ్యూనిటీస్లో గిన్ని ఓట్లు ఉన్నాయి, ఈ ప్రాంతంలో నేను గెలవాలన్నప్పుడు ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తా అని చెప్పి ఓ పోస్ట్ ఇచ్చేసేసి ఇక దానికి ఫుల్ పబ్లిసిటీ చేసుకోవడం అన్నమాట. సో ఈ రకంగా జరుగుతుంది. అట్లా కాకుండా అంటే వాళ్ళ దయార్థ హృదయం మీద, వాళ్ళ దయాదక్షిణల మీద కాకుండా చట్టబద్ధంగా రాజ్యాంగ బద్ధంగా మాకు మా జనాభా ఇంత, మాకు ఇన్ని హక్కులు కావాలి, ఇంత నిష్పత్తిలో మాకు అభివృద్ధి జరగాల అని చెప్పి అడిగేటువంటి ఒక అవకాశం ఈనాడు ఈ జడ్జ్మెంట్ ద్వారా సాధ్యమవుద్ది అనమాట.
రైట్. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో అసలు ఎన్ని రకాల బెంచులు ఉంటాయి సార్? ఇంతకుముందు గతంలో ఐదుగురితో కూడిన ధర్మాసనం ఏమో.
అంటే ఇప్పుడు విస్తృత ధర్మాసనం అంటే 7, 9, 11, 13 ఇట్లా రకరకాలుగా ఉంటాయి. అంటే గతంలో ఏదైతే 5 జడ్జిల తీర్పు అయితే వచ్చిందో చెన్నయ్య దాంట్లో, ఆ తీర్పు సరిగా లేదు, సమభాగంలో లేదు, దీనివల్ల అన్యాయం ఎక్కువ జరుగుతుందని పునఃసమీక్ష కోసం ఏదైతే అప్లికేషన్స్ వచ్చినాయో మళ్ళీ 5 జడ్జిల ఇచ్చిన తీర్పును మళ్ళీ ఇంకొక 5 జడ్జిల బెంచ్ చేయడానికి వీలేదు.
ఉమ్, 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 ఉమ్,
అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి న్యాయమూర్తులందరూ కూర్చొని విశ్లేషణ చేసి చేయొచ్చు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ తీర్పులో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు గణాంకాల ఆధారంగా రిజర్వేషన్లు కల్పించినప్పటికీ ఆ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని కూడా మళ్ళా కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు.
ఉమ్.
మళ్ళా కోర్టు నిజంగానే వీళ్ళ జనాభా దామాషా పద్ధతిలో కూడా వీళ్ళకు సీట్లు కేటాయించినారా లేదా, ఇంకే వర్గానికి అన్ని అన్యాయం జరిగిందా, పోనీ ఒకే వర్గానికి మొత్తం అవకాశాలు అంటగట్టబెడుతున్నారా రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్లకు అనే విషయం కూడా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ పరిశీలించేటువంటి పొందుపాటు అనేది ఈ తీర్పు ద్వారా ఏర్పడిందనమాట.
ఓకే. అయితే మాజీ ఎంపీ సార్ ఆంధ్ర నుంచి మాల కమ్యూనిటీ, ఆయన దీన్ని వ్యతిరేకిస్తున్నాం, ఇది తప్పు అంటున్నాడు కదా.
ఎస్. సరే, మాల కమ్యూనిటీ వాళ్ళు మొదటి నుంచి ఈ మాటే అంటున్నారు. అతను
హర్ష కుమార్ అనుకుంటానా?
ఇంకొక నాయకుడు కూడా మన దగ్గర అదే అపోజ్ చేసినాడు, మాల మహానాడుకు సంబంధించిన వాళ్ళు.
సరే
ఇప్పుడు మనం పేర్లుగా కాకుండా
సరే, ఎవరికైనా వాళ్ళ కమ్యూనిటీ నుంచి
ఆ కమ్యూనిటీ లీడర్లు, ఆ కమ్యూనిటీలో కొంత అంటే ఆల్రెడీ కొంత అభివృద్ధి ఫలాలు అనుభవిస్తూ అయ్యో మాకేదో అన్యాయం జరుగుతున్నట్టు అనేటువంటి ఒక అపోహలో కూడా వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తున్నారు.
లీడర్లు
కానీ నిజానికి గణాంకాలు వచ్చిన తర్వాత మరి ఏం తేలుతుందో కదా. ఇప్పటి వరకు ఊహాజనితంగా మేము ఎక్కువ ఉన్నామని మాదిగలు, మాకు ఎక్కువ ఫలితం కావాలా అని మాలలు ఇట్లా కొట్లాడుకుంటున్నారు.
అని చెప్తున్నాను. అవును.
నిజమైన గణాంకాలు వస్తే మనకు వాస్తవం అనేది ఏర్పడతాయి.
ఇవి ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇస్తే ప్రాబ్లం కాదు.
అంటే ఇప్పుడు ఈ కుల జనగణన అనేది ఏంటంటే ఒక ఎక్స్రే లాంటిది అనమాట. అంటే ఒక రోగం ఎక్కడుంది అని పరిశీలించాలన్నప్పుడు ఎట్లయితే మనం ఎక్స్రే తీస్తామో, ఒక ప్యాథాలజికల్ టెస్ట్ చేస్తామో, అట్లా ఈ కుల జనగణన అంటూ జరిగితే అభివృద్ధి అనేది సమతుల్యం చేయొచ్చు. అంటే అందరికీ అభివృద్ధి ఫలాలు అందించవచ్చు. ఎప్పుడైతే అభివృద్ధి అందరికీ అందుతుందో అప్పుడు దేశం పట్ల వాళ్లకు ఆదరాభిమానాలు పెరుగుతాయి, దేశభక్తి పెరుగుతుంది. లేకపోతే ప్రభుత్వం ఒకవైపు పోతుంటుంది, అభివృద్ధి చెందిన వాళ్ళు అందరూ అభివృద్ధిలోనే ఉంటారు, అభివృద్ధికి అసలు నోచుకోని వర్గాలు అసలే అభివృద్ధిలోకి రావు అనేది చాలా అసంబద్ధమైనది అనమాట.
రైట్.
సో కాబట్టి ఈ రకంగా ఇది సైంటిఫిక్గా ఉంది. This is more scientific. అంటే they will know what is what. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని నిధులు కేటాయిస్తున్నాం, ఆ నిధులు కేటాయించినప్పుడు అందరికీ అందాలి కదా ఫలితాలు. ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం, అందరికీ అందాలి అట్లా.
ఓకే సరే, నాకు ఇంకొక డౌట్ ఏంది సార్ అంటే, ఇప్పుడు ఐదుగురు ధర్మాసనం బెంచ్ తీర్పు ఇచ్చినప్పుడు మళ్ళీ దాన్ని ముందుకు ఫర్దర్గా వెళ్తే 7 ఏడుగురుతో కూడిన న్యాయమూర్తులు ఇచ్చిర్రు.
అంటే కరెక్ట్.
రేపు భవిష్యత్తులో కూడా దీన్ని కూడా అనుమానం అన్నప్పుడు 9 మంది 13 మంది చేయొచ్చు, ఎందుకు విషయం కాదు.
చేయొచ్చు, అట్లుంటుందా?
కాలానుగుణంగా ఇప్పుడు law is a dynamic concept అండి. కాలానుగుణంగా తీర్పులు వస్తూనే ఉంటాయి. అప్పటి పరిస్థితులలో ఆ తీర్పు కరెక్ట్ అని అనిపించింది. ఆ తీర్పు ప్రజెంట్ కాంటెక్స్ట్లో కూడా అది సరిగా లేదు. అంటే సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా చట్టము న్యాయం కూడా మారుతుంటుంది. ఒకనాడు ఏదైతే జస్టిఫైడో మరుసటి రోజుకి అది జస్టిఫికేషన్ ఉండదు. సో ఆ రకంగా మారుతున్న చట్టాలకు అనుగుణంగా, మారుతున్నటువంటి సాంఘిక పరిస్థితులకు అనుకూలంగా న్యాయ వ్యవస్థలు కూడా తీర్పులలో కూడా ఆలోచన సరళి కూడా మార్పులు వస్తాయి.
అంటే దీన్ని పార్లమెంట్లో ఏదైనా చట్టం తీసుకొస్తే అప్పుడు బలంగా ఉండేటట్టు ఉంటుందా మరి?
అంటే అట్లా కాదు, ఇప్పుడు పార్లమెంట్ చట్టం అని కాదు, వెళ్ళేమన్నారు రాష్ట్రాలకే అధికారం ఇచ్చడం అన్నారు. సో రాష్ట్రాలే వాళ్ళ వాళ్ళ ఓన్ మెకానిజం వర్కౌట్ చేసుకొని కుల జనగణన జరిపో లేకపోతే గణాంకాలు సేకరించో ఏదో రకంగా some method must be adopted. వాళ్ళు ఆ గణాంకాలను తీసుకొని తద్వారా
మరి అప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఉంటాయి కదా, కేంద్ర ప్రభుత్వంలో కూడా విద్యలో సీట్లు ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి, మరి దాన్ని చేసుకోవచ్చు అట్లా?
కేంద్రం కూడా అట్లనే చేస్తుంది, చేసుకుంది కదా. ఇప్పుడు రాష్ట్రాల నుంచి ఫర్ ఎగ్జాంపుల్ జనగణన అనేది కేంద్రానికి ఒకటి రాష్ట్రానికి ఒకటి ఉండదు కదా. ఒక జనగణన ఒక సైంటిఫిక్ మెథడ్లో జరిగింది అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వమే చేసింది. ఇప్పుడు రాష్ట్రాలు వేరు కేంద్రం వేరు కాదు కదా, ఇదేదో ఫారిన్ గవర్నమెంట్ కాదు కదా కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రాలు ఏదైతే పని చేసిందో దాని బేసిస్ మీద కూడా కేంద్రం ఆలోచన చేయొచ్చు.
రైట్,
ఒకవేళ రాష్ట్రాల్లో కనుక జనగణన సైంటిఫిక్గా కరెక్ట్గా జరిగితే అదే డాటాను అవైలబుల్గా చేసుకొని కేంద్రం కూడా తమ విధానాలను మార్చుకునే అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే, మర్చిపోవచ్చు. అయితే దీని మీద revanth reddy గారు కొంత హుషారుగా ముందుగా అసలు ఇంకోటి నేను షాక్కి గురైంది ఏంటంటే, నా అసెంబ్లీలో మేము అడ్వకేట్లను పెట్టినాం, మేము ఇది చేసినాం అది చేసినాం అంటారు.
అంటే
ఈ నిజంగా revanth reddy పెట్టిన అడ్వకేట్లు వాదించిర్రా, లేకపోతే అసలు వీళ్ళ తరపున వాదించిన అడ్వకేట్లు ఎక్కడి నుండి, మీకు ఏమైనా ఐడియా ఉందా?
సార్ ఒకటి సార్ మీకు క్వశ్చన్ చెప్పాలి,
నేను చదివిన దాని ప్రకారం అయితే పంజాబ్ సంబంధించిన
కేసులోనే ఈ విచారణ జరిగిందన్నట్టు. అయితే విషయం చెప్పాను నేను ఇక్కడ, ఇప్పుడు అడ్వకేసీ అనేది ఏది కూడా కొంత కాస్మెటిక్ చేంజెస్ తెస్తుందండి. అడ్వకేట్లు గట్టి వాళ్ళని పెడితే ఆడదాన్ని మొగ అని ప్రూవ్ చేయలేరు, మగవాళ్ళని ఆడవా అని ప్రూవ్ చేయలేరు, అది సాధ్యం కాదు. అయితే అడ్వకేసీ అనేది కొంత మన పాయింట్ ఆఫ్ వ్యూను, అంటే ఎవరైతే క్లయింట్ ఉంటారో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూను స్పష్టంగా కోర్టు ముందు పెట్టే అవకాశాలు ఉంటాయి. అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ వర్గానికి సంబంధించిన సమస్యలు కోర్టు దృష్టిలోకి వస్తాయి, తీర్పు ఇచ్చేటప్పుడు అందరికీ సమన్యాయం జరిగేటట్టు అవకాశం ఉంటుంది. అంతేగాని ఈ అడ్వకేట్లు ఏమో డిక్టేషన్ ఇచ్చి జడ్జిలతో తీర్పులు రాయించరు కదా, అది సాధ్యం కాదు. అది ఏదో తన ప్రాపకం కోసం తీసుకుంది.
సరే, whatever it is, ఇప్పుడు అడ్వకేట్లు ఇప్పుడు పెట్టింది తెలంగాణ అడ్వకేట్లు పోయి వాదించరా అని నేను అడుగుతున్నా.
అసలు దీని వెనుక రాజకీయ లేదు. తెలంగాణ ప్రభుత్వము దామోదర్ రాజనరసింహ నేతృత్వంలో కూడా ఢిల్లీకి వెళ్ళి ఈ కేసును తెలంగాణ రాష్ట్రం తరఫున ఒక పిటిషన్ వేసేసి తెలంగాణ వాదనని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాయింట్ ఆఫ్ వ్యూను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడానికి కృషి చేసింది.
పెట్టిన అడ్వకేట్లా?
అంతవరకు ఆయన క్రెడిట్ వర్దీనెస్ ఇవ్వాలా, తప్పేం లేదు. కానీ ఇప్పుడు ఈయన చూపెడుతున్నటువంటి అత్యుత్సాహం ఏంది అంటే, ఇటీవల కాలంలో చాలా అంటే ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలలో మాదిగలకు పూర్తిగా అన్యాయం చేశాడు. మాదిగలు చాలా గుర్రుగా ఉన్నారు. మాదిగలు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేయలేదు, అందుకోసమే revanth reddy దెబ్బతిన్నాడు. అంటే 64 మంది శాసనసభ్యులున్న కాంగ్రెస్ పార్టీకి 8 సీట్లే వచ్చినాయి. 8 మంది ఎమ్మెల్యేలున్న బీజేపీకి కూడా 8 పార్లమెంట్ సీట్లే వచ్చినాయి. తర్వాత మందకృష్ణ మాదిగ యొక్క ప్రభావం బాగా ఉంది అనే విషయం గ్రహించినాడు. సో మందకృష్ణ మాదిగకు లేనటువంటి ప్రభావం తనకు రావాలా అనేటువంటి ఒక దురుద్దేశంతో సడన్గా దాన్ని ఏదో పెద్ద అసెంబ్లీలో ప్రవేశపెట్టినట్టు ఆ తీర్పును మేము హర్షిస్తున్నామని ఇప్పటికిప్పుడే ఈ నోటిఫికేషన్లలో కూడా ఈ తీర్పును వర్తింపజేస్తా అన్నాడు. ఇప్పుడు ఇది ఎంత అసంబద్ధంగా ఉంది అంటే, GOMS number 46 ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దాని ఎన్ఫోర్స్మెంట్ అప్పుడు ఏమన్నాడు, లేదు లేదు ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్కి GOMS number 46 వల్ల మేమేం చేయలేము, దాన్ని ఏ మార్పు చేసినా కానీ అవన్నీ కోర్టు కేసులు వచ్చేస్తాయి, కాబట్టి మళ్ళీ ఈ మొత్తం రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఆగిపోతే మేమేం చెయ్యము అని అన్నాడు.
మేమేం చేయలేము, ప్రాబ్లం అవుతుంది.
అట్లాంటి వ్యక్తి ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్కి ఈ తీర్పును ఎట్లా వర్తింపజేస్తాడు? ఏదన్నా ప్రాస్పెక్టివ్ ఉంటుంది, ప్రభుత్వ పరంగా జరిగే ఏ పనైనా అన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ రాసేసిర్రు, తర్వాత ప్రిలిమ్స్, గ్రూప్ 1 ప్రిలిమ్స్ అయిపోయింది.
అది once the game is started you cannot change the rules of the game, that is the legal principle అనమాట. కాబట్టి అది సాధ్యం కాదు. అంటే ఏంటంటే మనం అంటే నిష్కర్షగా మాట్లాడాలంటే ఏ రోడ్డుకి ఆ పాట పాడము, ఏ సందర్భంలో ఏం మాట్లాడితే అక్కడ ఉన్న నలుగురు చప్పట్లు కొడతారో.
కాదు, ఇదే అతి ఉత్సాహం. మరి బీసీలకు 42% ఇస్తానే దాన్ని ఎందుకు చూపిస్తలేడు సార్?
సరే మీకు విషయం పన్నా, తనకి రాజకీయంగా ఏది ప్రయోజనకరంగా ఉంది, ఎందుకు అద్దని మనం ఎట్లా అంటావు?
అంటే బీసీల ఓట్లు వద్దాయి నాకు. 42% ఇస్తున్నారు. అవి చిన్న చిన్న జాబ్, ఆ చిన్న చిన్న పదవులే కదా.
సార్ మహిపాల్ గారు, విషయం ఏంటంటే మనం కొన్ని అబ్జర్వ్ చేయాలి. అవకాశవాద రాజకీయాలు చేయడంలో revanth reddy ఒక దిట్ట. అతను చాలా చలాక్ అంటారు ఉర్దూలో అయితే, బహుత్ చలాక్ హై ఆద్మీ అంటారు. అంటే తెలివిని దుష్ప్రయోజనాల కోసం వాడుకునేటువంటి ఆలోచన, అంటే తెలివిగలవాడు, కానీ ఆ తెలివిని ఎప్పుడూ కూడా కన్స్ట్రక్టివ్ మెథడ్లో వాడడు, డిస్ట్రక్టివ్ మెథడ్లో వాడుతూ తన పబ్బం గడుపుకోవడము, తను కొంత ప్రాతిపదిక ఏర్పరచుకోవడము, తన గొప్పతనాన్ని నిలబెట్టుకోవడము, తన అధికారాన్ని కన్సాలిడేట్ చేసుకోవడం, ఈ ప్రక్రియలో పోతుంటాడట. అతను హెల్దీగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ అయిన వ్యక్తి కాదు ఎక్కడ కూడా. ప్రతి చోట ఒక క్రిమినల్ స్ట్రాటజీస్తోని ఒక ముందే ఆలోచన చేసి దుష్టపు ఆలోచనల ద్వారా పొలిటికల్ మేనోవర్స్ చేసిన వ్యక్తి. అది ఈ తీర్పును కూడా తన వ్యక్తిగత
కాదు, నేను అనేది ఏంటంటే నేను పంజాబ్ అడ్వకేట్లు వాదనలు వినిపించారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ దాన్నే ఎక్స్టెండెడ్గా ఐదుగురికి సంబంధించిన ధర్మాసనం దాన్ని మీకు ఇప్పుడు నెక్స్ట్ కావాలని చెప్పి అడిగిందే పంజాబ్ సంబంధించిన కేసు వాళ్ళదే కదా, మెయిన్ ఒరిజినల్ అయితే వాళ్ళు, దానికి ఎక్స్టెన్షన్గా ఇప్పుడు ఎంత
పంజాబ్ వాళ్ళదే ఆ కేసు, ఆ కేసు వాళ్ళదే, పంజాబ్ నుంచి పోయిన కేసునే. ఎస్ ఎగ్జాక్ట్లీ పంజాబ్ మన చెన్నయ్య తీర్పు పంజాబ్ వాళ్ళ కేసులో సమీక్షకు వచ్చింది. ఈ Chennaiah versus state of Andhra Pradesh అనేటువంటి తీర్పు ఇది కరెక్ట్ తీర్పేనా, దీని యొక్క హేతుబద్ధతను కూడా వాళ్ళు కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు అప్పుడు అందరికీ అవకాశం ఇచ్చినారు. Everybody can participate in the debate, you can assess the Supreme Court అని
అట్లా అన్నప్పుడు అంటే నాకు తెలిసి తెలంగాణ ప్రభుత్వంతో పాటు అనేక ప్రభుత్వాలు, అనేక సంఘాలు, అనేక ప్రజలు ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో అందరూ వేసి ఉంటారు.
ఎవరెవరికి ఆసక్తి అందరూ వచ్చినారు, అందరి యొక్క సమిష్టిగా వాదనలు విన్నారు. అయితే అట్లా అని తెలంగాణ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోలేదు అని మనం అనడానికి వీల్లేదు. కొంత స్వతంత్రము దామోదర రాజనరసింహ ద్వారా చేయించిన మాట వాస్తవం.
ఓకే.
కొంత అవకాశాలు అంటే మన వాదన కొద్దిగా గట్టిగా వినిపించే అవకాశం ఉంటుంది. ఏం చెప్పుకోలేని వాడికి ఏం ఎట్లా మందిస్తారు డాక్టర్ కూడా, నాకు ఇక్కడ బాధ ఉంది, ఇక్కడ నొప్పి ఉంది అని అన్నప్పుడు డాక్టర్కి విషయం అర్థం. అట్లనే కోర్టులో తీర్పు కూడా మన వాదన కరెక్ట్గా వినిపించాలి కదా. సో కాబట్టి మాదిగల విషయంలో కూడా మాదిగలకి ఉద్యోగ అవకాశాలలో కానీ విద్యా ఉపాధి అవకాశాల్లో కానీ సరైన ప్రాతినిధ్యం కల్పించడానికి ఈ క్లాసిఫికేషన్ అనేది దోహదపడుతుంది అనేటువంటి మాట. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ కుల జనగణన అనేది రాహుల్ గాంధీ గారు తన నెత్తి మీద పెట్టుకొని మోస్తూ ఉన్నాడు. మొన్న లోక్సభలో కూడా దాని మీద చాలా గొడవ జరిగింది. అయితే అసలు యాక్చువల్లీ అనురాగ్ ఠాకూర్ అనే ఒక ఎంపీకి తర్వాత రాహుల్ గాంధీకి జరిగిన చర్చలో కూడా రాహుల్ గాంధీది నీది ఏం కులమో నీకు తెలియదు కానీ నువ్వు గణన చేస్తా అంటావు, కుల జనగణన చేస్తావు, అది ఎట్లా సాధ్యం అంటే మొత్తాన్ని చాలా లొల్లి జరిగిందట.
రైట్.
అంటే ఇప్పుడు కుల జనగణన గురించి గనక చిత్తశుద్ధి లేదు revanth reddyకి అని అంటే పార్టీ అధిష్టాన వర్గం ఇంకో రకంగా ఆలోచించే అవకాశం ఉంటుంది కాబట్టి కొట్టకుందం మొత్తుకోవడం అనమాట. అంటే పార్టీ యొక్క అధిష్టాన వర్గాన్ని సంతృప్తి చేస్తున్నట్టుగా నేను కూడా కులజనగణన పక్షంలోనే ఉన్నాను, అతి బలహీనమైనటువంటి వాళ్లకు, అతిగా అభివృద్ధికి నోచుకోలేని వాళ్లకు న్యాయం చేసే విషయంలో నాకు కూడా ఒక సోషల్ కాన్సెప్ట్ ఉంది అని చెప్పుకోవడానికి తప్ప ఇది చిత్తశుద్ధితో చేసే పని కాదు.
రైట్. కాదు, నాకు ఇప్పుడు చూడు, చిన్న చాలామంది తెలియాలి తెలంగాణ యువతకు కానీ PMR TV సబ్స్క్రైబర్స్కు. ఇప్పుడు మాదిగలది, మాలలది, వాళ్ళ ఉపకులాలది కూడా కుల జనగణన చేస్తే తప్ప ఎవరికి ఎంత వాటా అనేది తెలియదు.
ఎస్, తెలియదు.